దించండి చుట్టుకోవాలి ప్లీజ్ తమ్ముడు దించు అనిల్ అనిల్ బ్యాండర్ కూడా దించు మన రోడ్డు నించు దించు వినాలి అజయ్ అజయ్ టీమ్ దించు నోటీస్ చేశాం పవన్ కళ్యాణ్ గారు కూడా నోటీస్ చేశారు దించేయండి ప్లీజ్ ఏ తమ్ముడో నీకే చెప్పేది నేను మీరు ఆ మాట అంటే ఇంక జెండాలు పక్కన పెట్టాల్సి దూరంగా పోవాలి మీరు బండి దించండి ప్లీజ్ ఇక్కడ ఈ రెండు జెండాలు కూడా ఎర్ర జెండాలు రెండు ఏ తమ్ముడు వినాలి ప్లీజ్ ఈరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ దుర్మార్గుడైన జగన్మోహన్ రెడ్డి నుంచి రక్షించడానికి అమలాపురం చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి మనందరము కూడా ప్రశాంతంగా ఉండి వారి యొక్క ప్రసంగాలు వినాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఒకే ఒక మాట చెప్ప ముగిస్తాను అదేంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ సిపి పరిపాలనలో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఓటు అడిగే హక్కు లేదు ఎందుకు హక్కు లేదంటే ధరలు పెంచినందుకు పన్నులు పెంచినందుకు దుర్మార్గాలు చేసినందుకు దోపిడీలు చేసినందుకు అమరావతిని సర్వనాశనం చేసినందుకు ఈ జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఓటు అడిగే నైతిక హక్కు లేదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి విచ్చేసిన నవ్యాంధ్ర సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మంచి మనసున్న మనిషి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ అలాగే ఇక్కడ విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నా మీరందరూ ఐదు సంవత్సరాలు ఓపిక పట్టారు ఇంకో యాభై రోజులు ఓపిక పట్టండి రేపు రాబోతుంది రెండు రేపు రాబోతుంది బీజేపీ తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పి ఈ ముఖంగా మీకు తెలియజేసుకున్నా రేపు రాబోతుంది డబుల్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ అని ఈ ప్రభుత్వం అంతా మీ అందరికీ తెలియజేసుకున్నా ఎందుకంటే మీరు చూశారు ఏ విధంగా ఈ ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం పరిపాలించిందో ఏ విధంగా మన ఇబ్బంది పెట్టిందో ఏ విధంగా ప్రజల పక్షాన పనిచేయలేదో ఓన్లీ మాయ మాటలు చెప్పి ప్రజలతో ఓటేపించుకున్నారు కానీ ఎక్కడా ప్రజల పక్షాన కూడా పనిచేయలే రేపన్నాడు వీరిద్దరూ రాబోతున్నారు ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడతారు మీ సమస్యలకి పరిష్కారం మేము ఇస్తాము రేపన్నాడు మన పార్లమెంట్ జరగాల్సిన అభివృద్ధి ఖచ్చితంగా మనం చేసి చూపిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఇంకా సమయం తక్కువ ఉంది కాబట్టి ఒకే ఒక్క మాటతో ముగింపు చేసుకుంటా మా నాన్నగారు జిఎంసి బాలయో గారు ఆయన ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా కలిసి మీ అందరితో నేను ఉంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుండా ఆయన కొడుకుగా ఖచ్చితంగా ఆయన ఆశయాల్ని మీరన్నట్లు రైల్వే కూతని వినిపించే బాధ్యత మేము తీసుకుంటామని మరొకసారి మీ అందరు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై తెలుగుదేశం జై జనసేన జై బిజెపి Jamie, <laughs> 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 I'm సొంత ఇంటికి వచ్చినట్టుంటుంది మీ ప్రేమ ఆడపడుచులు అభిమానం ప్రేమ అన్నదమ్ములు పెద్దలు ఇదే క్లాక్ సెంటర్లో కూర్చొని మనం వారాహి విజయ యాత్ర చేశాం ఆ రోజు చెప్పాను వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వను అంటానికి కారణం బాబు నేను కనిపించాల వద్దా నేను నోటీస్ చేశాను థ్యాంక్ యూ మన కోనసీమ పచ్చడి సీమ కొబ్బరి ఇది అలాంటి సీమని వైసీపీ ప్రభుత్వంలో గొడవలు పెట్టే సీమగా కొట్లాట సీమగా కలహాల సీమగా చేశారు ఆ రోజున నేను బయటకు వచ్చి మన అమలాపురంలో గొడవలు పెట్టడానికి వైసీపీ ప్రభుత్వం చేస్తూ ఉంటే బయటకు వచ్చి ఒకటే చెప్పాను కోనసీమని అమలాపురాన్ని చిచ్చుపెడితే పెడితే సహించలేదు అన్ని కులాలు బాగుండాలి ఏ కులాల మధ్య విభేదాలు సృష్టించకూడదు నిజమైన జై భీమ్ ఫాలోవర్గా చెప్తున్నాను అంబేద్కర్ ఫాలోవర్గా చెప్తున్నాను అన్ని కులాలు బాగుండాలి అంతేగాని కుల రాజకీయాల కోసం మనకి కులాలను వేరు చేసే రాజకీయం కోసం జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ లేదు మేమందరం ఉన్నది కూడా లా అండ్ ఆర్డర్ బాగుండాలి అమలాపురం యువతకి యువత యువకులకి ఉపాధి అవకాశాలు రావాలి మన అమలాపురం మన కోనసీమలో క్రాప్ హాలిడే అన్నది గత చరిత్ర అవ్వాలి ఇలాంటి దృష్టితో మేము వచ్చాం ఆ క్లాక్ టవర్ సాక్షిగా చెప్తా ఉన్నాం రాబోతుంది మన జనసేన టీడీపీ మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తుంది మన నాయకులను అడిగారు వాళ్ళందరూ జనసేన నుంచి వదిలి వెళ్ళిపోయిన నాయకులకి క్లాక్ టవర్ సెంటర్ నుంచి ఒకటే చెప్తున్నాను నేను నాయకుల్ని ఎవరిని వదులుకోను జనసేన నాయకుల్ని గుండెల్లో పెట్టుకుంటాను కానీ నన్ను కాదనుకొని వెళ్ళిపోతే నేను ఏం చేయలేదు వెళ్ళిపోతున్న ప్రతి నాయకులకి అమలాపురం క్లాక్ టవర్ సెంటర్ సాక్షిగా చెప్తున్నా నాయకులు వస్తారు వెళ్ళిపోతారు జనసేన జన సైనికులు వీర మహిళలు జనసేన మద్దతుదారులు రాష్ట్ర క్షేమం కోసం ప్రజాక్షేమం కోసం నిలబడేవాళ్ళు పోయినసారి కూడా వైసీపీ ప్రభుత్వం మన సినిమాలు ఆపేసి ఒకటే చెప్పాను మనల్ని ఎవడు రాపేది అని చెప్పి మన కూటమి ప్రభుత్వం రాకుండా ఈ రోజు అడుగుతున్నా మనల్ని ఎవరు రాపేది మన కూటమి ప్రభుత్వాన్ని రాకుండా రా మనల్ని ఆపేది జెండాల కింద దారి ఉన్న భవన నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు మాకు అర్జీలు ఇస్తూ ఉన్నారు చంద్రబాబు గారికి నాకు ఈరోజున భవన నిర్మాణ కార్మికులకి చెప్తా ఉన్నాం ఆ జెండాలు తీసేయమ్మా ప్లీజ్ కింద దించేసాను మీ అభిమానులు ప్రేమ అర్థమైంది బాబు కూడా తీసుకోవాలి కింద దించి ఇది రాష్ట్రం చూడాలా లేదా థ్యాంక్ యూ జనరల్ కింద దించి నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులను పట్ట ఇసుక దారుణంగా దోపిడీ చేస్తూ ఉన్నారు మనకి జేపీ వెంచర్స్ అని చెప్పి మిథున్ రెడ్డి గారు పెద్దిరెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ ఒక ఒక బుటాగా ఏర్పడి మన ఇసుక రీచల్ని గోదావరి నది తీరంలో ఇసుకల్ని దోపిడీ చేసి అమ్మేసుకుంటా ఉండి నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల్ని రోడ్డు మీద కుదిలేశారు రోజున క్లాక్ టవర్ సెంటర్ సాక్షిగా చెప్తున్నాను భవన నిర్మాణ కార్మికుల్ని మా కుటుంబ ప్రభుత్వం ఆదుకుంటుంది యువతి యువకులందరికీ ఎక్కడో వర్క్ ఫ్రం హోమ్ మీరు ఇళ్లలో కూర్చొని మీరు సంపాదన మనకి ఐటీ పరిశ్రమలు ఇక్కడికి మనకి దాదాపు రెండున్నర లక్షల హెక్టార్లో కొబ్బరి పంట ఉంది నాకు కోనసీమలోనే చెప్పారు ఒక ఇంట్లో ఒక కొబ్బరి చెట్టు ఉంటే దాన్ని పెద్ద కొడుకుగా చూసుకుంటామని అలాంటి పెద్దలకి చెప్తా ఉన్నాను నేను మీరిచ్చిన నాకు ప్రోత్సాహం ఇచ్చారు నేను మీ మాటగా చెప్తున్నాను రైతాంగానికి కౌలు రైతులకు కానీ అమలాపురం కోనసీమ రైతాంగానికి కానీ మీకు గిట్టుబాటు ధర వచ్చేలాగా మీకు కనీస మద్దతు ధర వచ్చేలాగా భవిష్యత్తులో ఇంకెప్పుడు మీకు భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీరు క్రాప్ హాలిడే ప్రకటించని పరిస్థితుల్లో ప్రభుత్వాలు నడుపుతామని తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే బాలయోగిం గారి కోరిక కూడా కోనసీమలోని ప్రతి ఒక్క ప్రజల కోరిక కూడా ప్రతి ఒక్కరి కోరిక కూడా కోనసీమలో రైలు కూత విరూపించాలి మనకి రైళ్లు కా తిరగాలి అని నాలుగున్నర లక్షల హెక్టార్లో కొబ్బరి తోట మధ్యలోంచి ఊహించుకోండి ఒక చక్కటి రైలు రాజస్థాన్ లాగా ప్యాలెస్థాన్ వీల్స్ లాగా మన కోనసీమ అందాలను చూపించే ఒక టూరిజంను డెవలప్ చేసే నిజంగా ఒక రైల్వే లైన్ వస్తే ఎంత అద్భుతమైన ఉపాధి ఎంత అద్భుతమైన అవకాశం మనకు వస్తాయి అది మన హరీష్ గారి బాలయో గారి అబ్బాయి మనకు ఎంపీగా నిలబడుతున్నది మన కూటమి తెలుగుదేశం పార్టీ సైకిల్ పార్టీని గుర్తు గుర్తించి అని పోటీ చేస్తూ ఉన్నారు ఆయన్ని అభ్యర్థిగా పార్లమెంట్ అభ్యర్థిగా మనం గెలిపించుకుంటే మేమందరం కూడా ప్రధానమంత్రి గారితోటి నాకున్న పరిచయం మీకు తెలుసు నాకు వారితో ఉన్న సాన్నిహిత్యం మీకు తెలుసు నేను మన కోనసీమ వాసుల కోరిక అందరికీ చెప్తాను మా కోనసీమ వాసులు ఒకటే అడుగుతున్నారు మా కొబ్బరి పొలాల మధ్య కొబ్బరి చెట్ల మధ్య కొబ్బరి తోపుల మధ్య ఒక రైలు పరిగెత్తాలి రైలు కూత వినిపించాలనే కోరిక ఆ కోరికని ప్రధానమంత్రి గారి నోటి ద్వారా నేను చెప్పించడానికి ప్రయత్నం చేస్తాను హరీష్ గారిని మనం పార్లమెంటుకి పంపించగలిగితే మనకి రైలు కూత అక్కడ వచ్చేలాగా అక్కడ పార్లమెంట్లో వారికి గల వినిపిస్తాం ఈసీ జగన్మోహన్ గారిని తిరుగుతూ ఉంటే ఈసీకే నాకు ఎలక్షన్ కమిషన్ నోటీసులు ఇచ్చారని చెప్పారు ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ వారికి ఏ పరిస్థితుల్లో జగన్మోహన్ గారిని అనాల్సి వచ్చిందో ఒక తప్పులు చేసేవాడిని తప్పులు చేసేవాడే ఉంటాం అలాగే దళితుల్ని వైసీపీ ఒకసారి దళిత సామాజిక వర్గం కూడా ఆలోచించాలి మీరు చిచ్చు పెట్టడానికి ఉన్నారు వైసీపీ నాయకులు వైసీపీ నాయకులను ఒకటి అడగండి ఒక వైసీపీ ఎమ్మెల్సీ ఆయన ఒక దళితుని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే అలాంటి వ్యక్తికి దళిత సామాజిక వర్గం నిజంగా ఒత్సాసు నిలబడితే జై జై భీమ్ స్ఫూర్తికి నిజంగా మనకు విఘాతం కలిగించడం వల్ల అవుతాం అలాంటి పరిస్థితులు రాకూడదంటే జనసేన తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కూటమికి మీరు అండగా నిలబడితే భవిష్యత్తులో అలాంటి పరిస్థితులు రాకుండా ఉండే బలమైన మనకి లాండ్ ఆర్డర్ పరిస్థితులకి దిగజార్కుండా చూసుకుంటాం జగన్ గురించి ఒకటే చెప్పి ముగిస్తాం జగన్ జీవితం జైలుకి బయలుకి మరి బయలుకి మధ్యలో ముగిసలాడే జీవితం జగన్ కొనసీమ నుంచి చెప్తా ఉన్నాం జగన్ గుర్తు నుంచి చెప్తా ఉన్నాం నీకు రోజు దగ్గర పడ్డాయి నీ ప్రభుత్వాన్ని ప్యాక్ చేస్తాం నిన్ను జైలుకు పంపిస్తాం మమ్మల్ని అకారణంగా ప్రతి ఒక్కరిని ఎవరెవరి సామాజిక వర్గం చేత తిట్టిస్తూ ఉంటాం మా సామాజిక వర్గం చెప్పే నాయకులను కూడా అడుగుతూ ఉన్నాను మీకు క్రాప్ హాలిడే పెడుతున్నప్పుడు క్రాప్ హాలిడే ప్రకటించినప్పుడు నాయకులంతా ఏమయ్యారు ఆ రోజున ఈ రోజున జగన్కి మద్దతు తెలిపే ప్రతి ఒక్కరికి దళిత నాయకులు కానీ బీసీ నాయకులు కానీ కాపు నాయకులు కానీ ఎవరైనా సరే ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని పిలిచి పిప్పు చేస్తున్న వ్యక్తికి మీరు అండగా నిలబడితే రాష్ట్ర ప్రజ ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు అక్కడ దయచేసి ప్రజలందరూ కూడా మీరు ఆలోచించండి నా అన్నదమ్ములను ఆలోచించండి అక్కలను అక్కచెల్లను ఆలోచించండి మా దాదాపు మూడు వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే ఈ చీఫ్ మినిస్టర్ ఒక్క రోజు కూడా ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు ఇలాంటి వ్యక్తి కాకుండా మన కూటమి ప్రభుత్వం వస్తుంది మీకు సరైన సంక్షేమంతో కూడిన పాలని అందిస్తుంది వైసీపీ అందిస్తున్న సంక్షేమాల కంటే కూడా ఇంకా బెటర్ సంక్షేమాలు అందిస్తాం ఉన్న వాళ్ళకి సంక్షేమ పథకాల కంటే కూడా అదనంగా ఒక వేల రూపాయలు ఎక్కువ ఇచ్చేవాళ్ళం తప్ప తక్కువ ఇచ్చేవాళ్ళు కాదు కూట ప్రభుత్వం తెలియజేసుకుంటూ మనకి రాబోతున్న మే పదమూడు వస్తున్న ఎన్నికల్లో భారీ విజయంతో మన అమలాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి మన నా మన పార్టీ మీద సైకిల్ గుర్తు మీద ఐతాబత్తులు ఆనందరావు గారిని భారీ మెజారిటీతో గెలిపించండి ఆయన గెలుపు జనసేన గెలుపు కూడా ఆయన గెలుపు భారతీయ జనతా పార్టీ గెలుపు కూడా ఆయన కేవ ఆయన గెలుపు కేవలం తెలుగుదేశం కాదు కూటమి గెలుపది మనస్ఫూర్తిగా మీ ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటూ పది గంటలకు ముగించాలి కాబట్టి మిగతా భవిష్యత్ కార్యక్రమాలంటే ప్రభుత్వ కార్యక్రమాలేంటి అని చెప్పి రాజకీయ ఉద్యోగులను చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడదాని కోరుకుంటా ఉన్నాం మీ ఉత్సాహం చూస్తున్నా ఈరోజు నలభై సంవత్సరాలుగా ఏ క్లాక్ టవర్ సాక్షిగా మీటింగ్లు పెట్టాం నా జీవితంలో ఎప్పుడూ చూడని ఉత్సాహం ఈరోజు మీ దగ్గర చూస్తున్నాను ఈరోజు మేము వచ్చింది అనుభవం నేను ప్రజలకు సేవ చేయాలనే తపనున్న వ్యక్తి పవర్ స్టార్ నిజమైన నాయకుడు మీరు నచ్చిన నాయకుడు మీరు మెచ్చిన నాయకుడు ఇద్దరం కలిసి వచ్చామంటే ఇంకా మీరు చూడండి సూపర్ డూపర్ హీట్ ఎవరైనా ఆదుకొని నిలబడతారా తమ్ముళ్ళు అడ్డంగానే మిమ్మల్ని అడుగుతున్నా నిలబడితే చుక్కుంటా పోతాం సైకిల్తో పగల పగలగొట్టాలంటే పదునెక్కుతుంది పదునెక్కినక గ్లాస్ ఏం చేస్తుందో నాకే తెలియదు అందుకని ఇంకోపక్క కమలం కూడా సాక్షాత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా కలిసి వస్తున్నాం ఈరోజు మా కోసం కలిసింది కాదు నేను విషయం అడుగుతున్న పచ్చని సీమ కోన సీమ అవునా కాదా ప్రశాంతమైన కోనసీమ అందాల సీమ మేమందరం మెచ్చిన సీమ ఈ కోన సీమ దుర్మార్గులు వచ్చారు ఐదేళ్లుగా మాఫియా అనేది తెచ్చారు ఐదేళ్లుగా కోనసీమని మరో పులివెందలు చేయాలనుకుంటున్నారు ఏం తమిళ చైనీ ఇస్తారా మీరు సహకరిస్తారా మీరు ఆమోదిస్తారా మీరు నా అభిమతం మిత్రుడు పవన్ కళ్యాణ్ గారి అభిమతం ఒక్కటి మూడు జెండాలు మా అజెండా ఒకే ఒక అజెండా ఈ కోనసీమని అందాల సీమని భవిష్యత్తులో బంగారు సీమగా తయారు చేయాలనేది మా ఆలోచన అంతేకాకుండా ఎక్కడో కాశ్మీర్ లో ఇంటర్నెట్ క్యాన్సిల్ చేసి మొన్ననే కులాల మధ్య చిచ్చు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చలిగాల్చుకుంటూ ఇంటర్నెట్ క్యాన్సిల్ చేశారు తెలుసు కదా తమ్ముళ్ళు